హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఫిష్ ఫ్రై అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ ఫిష్ ఫ్రైని మనం అప్పటికప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా నేను ఈ ఫిష్ని ఫ్రై చేయడం కోసం ఒక హాఫ్ కేజీ వరకు ఫిష్ ముక్కలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేయించుకున్నానండి. ఇలా ఫ్రై కోసం మనం ఫిష్ ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేయించుకోవటం వల్ల లోపల వరకు మంచిగా ఫిష్ ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఫిష్ ముక్కల్ని టూ టు త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక అర స్పూను ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక స్పూన్ దాకా కారం, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఈ ఉప్పు కారం మసాలా మొత్తం ఫిష్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా ఫిష్ ముక్కలు మొత్తాన్ని బాగా కలుపుకున్నాక ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ కూడా ఈ ఫిష్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ ఫిష్ ముక్కల్ని కలుపుకోవాలి. ఫిష్ ముక్కకి కార్న్ఫ్లోర్ కోట్ అవుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలా అవ్వకపోతే కనుక ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ని వేసుకొని కలుపుకోవాలి. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి, అందుకోసం నేనేమీ వేయడం లేదు. ఇప్పుడు ఈ ఫిష్ని ఫ్రై చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి కొంచెం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ మీడియంగా హీట్ అయ్యాక ఈ ఫిష్ ముక్కల్ని ఒకదాని తర్వాత ఒకటి ఈ ఆయిల్లో పట్టేంత వరకు వేసుకోవాలి. మనం ఈ ఫిష్ ముక్కలకి మసాలా అది పట్టించాక వెంటనే ఫ్రై చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ఫిష్ ముక్కల్ని ఫ్రై చేయడానికి మరీ ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దండి, ఆయిల్ వేస్ట్ అయిపోతుంది. ఇలా ప్యాన్లో పట్టేంత వరకు ఫిష్ ముక్కల్ని వేసుకొని ఒకవైపు కాలాక ఇంకొక వైపుకి టర్న్ చేసుకోవాలి. ఈ ఫిష్ ముక్కల్లోకి నేనేమి ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయలేదండి, మీరు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. వీటిని అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అప్పుడే మనకి ఫిష్ ముక్కలు అనేవి మంచిగా ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ బ్యాచ్ కింద మిగిలిన ఫిష్ ముక్కలను కూడా ఆయిల్ బాగా హీట్ అయ్యాక మంటను మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకొని వేసుకోవాలి. అంతే అండి, ఈ ఫిష్ ఫ్రైని ప్రిపేర్ చేయడం చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.